అంటే అన్నీ కూడా మంచి చెడు చూసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తరువాత ఒకరోజు మహారాజు ఏదో రాజ్యపు పని మీద పక్క ఊరికి వెళ్తారు. అలా పక్క ఊరికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉండిపోతారు. ఇక రాజు లేడు అని చెప్పి ఆ రాజ్యంలో పనిచేసే వాళ్ళకు కొంచెం భయం అనేది తక్కువ అవుతుంది. ఈ యొక్క గురువు దగ్గర పెట్టిన పని వాళ్ళు కొన్ని రోజులు పనికి రావడం కూడా మానేస్తారు. ఇలా పనికి రావడం మానేసిన తరువాత ఇక ఆ గురువు గారికి జరపాల్సిన పనులన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోతాయన్నమాట. ఆగిపోతే ఇంకా అదే అంటే టైంకి ఫుడ్ పెట్టడము, టైంకి ఏమి చేయడము, అతనికి కావాల్సినప్పుడల్లా ఏదైనా కావాలి అంటే కనుక చూడటము, మంచి చెడు పండ్లు ఇవి తెచ్చి ఇవ్వడము, పూజకు పువ్వులు తెచ్చి ఇవ్వడము, ఇవేవి కూడా చేయడానికి పనివాళ్ళు అనేది కొన్ని రోజులు రాలేదు. అయితే ఇంకా ఇలా చాలా రకరకాల రాక రాక ఉండి ఆ పని వాళ్ళు కూడా.